ఒక సోని అనే పర్సన్ని ఒక ఫైవ్ వీక్స్ ఫోర్ వీక్స్ ట్రావెల్ అవ్వడానికి మెయిన్ రీజన్ నిఖిల్ నిఖిల్ అనే వ్యక్తి తన తనతో ట్రావెల్ అవ్వడం వల్ల తన క్లోజ్గా ఉండడం వల్ల తన హుషాప్ ఇచ్చి కంటైనర్ స్టిప్లోకి పాల్గొనడానికి ప్రతి దానికి కూడా హెల్ప్ చేశాడు అలాంటి వ్యక్తిని ఆమె బయటకు వచ్చి అంత కక్ష పెట్టుకొని నిఖిల్ అనేసి మాట్లాడడం అసలు ఏం అర్థం కావట్లేదు హాయ్ బ్రో చూస్తున్నా బిగ్ బాస్ ఎలా చూస్తున్నా బ్రో చాలా చాలా బాగుంది అంటే లాస్ట్ వీక్ అన్ని ఓట్లు వేసాం కానీ ఎవరు నామినే ఎలిమినేషన్ అవ్వలేదు దాని గురించి చిన్న ఫీల్ ఉంది అంటే ఏంటి ఇన్ని ఓట్లు అంటే ప్రతిరోజు వాళ్ళకి ఓట్లు వేస్తాం కానీ ఎవరు నామినేట్ అవ్వలేదు అంటే బయటికి రాలేదు అన్న అంటే బాధలు అంటే మేము ఎవరికైతే సపోర్ట్ చేస్తున్నామో వాళ్ళు ఇంకా పుష్ప అవడానికి మళ్ళీ మా మా ఓట్లు వేస్ట్ అయిపోయిన బాధ అయితే వచ్చింది సో అట్లా కొంచెం డిసపాయింట్ నిజంగా నిజంగా బిగ్ బాస్ చరిత్రలోనే ఒక కొత్త ట్విస్ట్ ఇది అంటే గత జరిగిన ఏడు సీజన్లో కూడా ఎక్కడ జరగలేదు అంటే ఓల్డ్ కలర్స్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు తప్ప మళ్ళీ బ్యాక్ వచ్చేది లేదే లేదు అసలు లాస్ట్ సీజన్లో తీసుకున్నారు లేకని ఒకరు కంటే అదంతా వేరు కానీ నామినేట్ చేయడం కోసమే వాళ్ళు పిలిపించి చేశారంటే అది అసలు కొత్త ట్విస్ట్ ఉల్టా పొల్టాగా లాస్ట్ సీజన్ కాదు కానీ ఇది ఉల్టా పొల్టా అసలైన ఉల్టా పొల్టా అలా జరిగింది అండ్ నామినేషన్స్ నామినేషన్ విషయాలకు వస్తే ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తే నిఖిల్ని ప్రేరణని యష్మిని ఇలా ముగ్గురినే టార్గెట్ చేశారు ఇంకెంబైనా టార్గెట్ చేయలేదు నామినేషన్లు కూడా వాళ్ళే ఉన్నారేమో అది వేరే విషయం కానీ కట్ చేస్తే అన్నిటికంటే దారుణమైన విషయం ఏంటంటే సోనియా వచ్చి నిఖిల్ని నామినేట్ చేయడం ఒక సోనియాన పర్సన్ని ఒక ఫైవ్ వీక్స్ ఫోర్ వీక్స్ ట్రావెల్ అవ్వడానికి మెయిన్ రీజన్ నిఖిల్ నిఖిల్ అనే వ్యక్తి తన తనతో ట్రావెల్ అవ్వడం వల్ల తన క్లోజ్గా ఉండడం వల్ల తన పుషప్ ఇచ్చి కంటైనర్ స్టిప్పులోకి పాల్గొనడానికి ప్రతి దానికి కూడా హెల్ప్ చేశాడు అలాంటి వ్యక్తిని ఆమె బయటకు వచ్చి అంత కక్ష పెట్టుకొని నిఖిల్ అనేసి మాట్లాడడం అనడం అసలు ఏం అర్థం కావతాడు రీజన్ ఏమైందో చైతే నిఖిల్ అనే పర్సన్ సోనియాని ఇష్టపడుతున్నాడు అన్న టైప్లో ఒక అనజన్ లాగింది లాగిన తర్వాత నాగార్జున గారు ఏంటంటే యశ్వీర్ అనే పదాన్ని రివీల్ చేసిన తర్వాత అప్పటి నుంచి మనోడు కొంచెం రివర్స్ అయ్యాడు అంటే సోనియాకి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు సంథింగ్ ఇంకా ఈ అయితే ఎందుకు లేని టైపులో జరుగుతుంది కానీ మనకి చూపించకుండా యష్మి అనే పర్సన్ని నిఖిల్ ఒక సీక్రెట్గా లవ్ చేస్తున్నాడు అంటే ఆ అమ్మాయి ఈ అబ్బాయిని ఇష్టపడుతుందా ఈ మనోడి అంటే అమ్మాయి విషయంలో ఏంటంటే నిఖిలే నాతో క్లోజ్గా మాట్లాడుతుందని యష్మి అంటుంది నిఖిల్ ఏమన్నాడంటే అంటే యశ్మి నాకు ఓ ఓ తెగ మాట్లాడుతుంది నాతో నన్ను లైన్ వేస్తుందని చెప్పి మనోడు బయట చెప్పుకుంటున్నాడు అనమాట అంటే లైక్ గౌతమ్ది యస్మిది లవ్ ట్రాక్ జరిగిన టైంలో ఇలా ఇదంతా కన్విజన్ జరిగింది సో ఆ పాయింట్స్ మీదే ప్రతి ఒక్కరు కూడా నామినేట్ అనేది చేశారు సో కానీ నిఖిల్ మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు లేని నామినేషన్ విధంగా ఒక డిఫరెంట్గా ఇచ్చి పడేసారు నిజంగా నిఖిల్కి ప్రతి ఒక్క కంటిస్టెంట్ కూడా వెళ్ళిపోయిన ప్రతి ఒక్క కంటిస్టెంట్ నిఖిల్ నామినేట్ చేశారు అంటే అర్థం చేసుకోండి నిఖిల్ అనేవాడు ఎంత బ్యాడ్గా ప్రోవైడ్ అనేది కూడా నిఖిల్కి అనుకోవచ్చు బ్రో ష్మి అనేది సారీ ఎస్మి ఎస్మి గారు ఏం చేసినా ఏది చేసినా సరే సీరియల్ ఫ్యాన్స్ అనే వాళ్ళు ఉన్నారు బ్రో సీరియల్ ఫ్యాన్స్ ఖచ్చితంగా ఓట్లు వేస్తారు అంటే ఇంటిలో పారిది ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ చూసేది సీరియల్స్ సో ఆ సీరియల్లో కొంచెం పేరు ఉంది కాబట్టి ఇంకా అలా గడిచిపోతుంది హీరోయిన్ కాబట్టి సో ఆట విధంగా అయితే ఎవరో వేట్లే ఆట విధంగా అయితే ఎప్పుడో పోవాలే ఇప్పుడు దాకా రావడాల్సిన అవసరమే లేదు ఇంకా చెప్పుకుంటే గౌతమ్ అనే పర్సన్ని ప్రేరణ ఆ రోజు నైటు అసలు వెళ్ళిపోవాల్సినోడు వచ్చిన తర్వాత మళ్ళీ టాప్ ఫైవ్లో బెస్ట్ గేమ్గా ఆడేవాళ్ళ గౌతమ్ అని చెప్పడం అది కరెక్ట్ రాదు అంటే బిగ్ బాస్ అనేది ఎప్పుడు ఎవరు ఉంటాడో ఎవరికి తెలియదు కానీ అక్కడ సిచ్యువేషన్ జరిగింది జరిగిన దాన్ని పాయింట్అవుట్ చేసుకుని ఆ గేమ్ బాగా ఆడలేదు అతను టాప్ ఫైవ్లో ఎలా పెడతారు నన్ను కదా పెట్టాలి అనేది అదంతా కరెక్ట్ కాదు కదా వెళ్ళిన తర్వాత కూడా ఏం మారలేదు బ్రో ఆమె అలానే ఉంది ఆమె అట్లానే ఉంది ఆ అగ్రెసరీస్ అదంతా నాకు తెలిసి బిగ్ బాస్లో పేరెంట్స్ వచ్చి చెప్పిందంతా ఒకటే మాట నువ్వు ఇండివిజువల్గా ఆడు ఇండివిజువల్గా ఆడు అంటారు అంటే కామన్ పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్క పేరెంట్ కూడా అది చెప్పారు ఇండివిజువల్గా ఆడని ఏమని చెప్తారు అవ్వడని ఇండివిజువల్గా ఆడుతున్నారు కాకపోతే ఏంటంటే ఒక ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళ దగ్గర ఫోన్ లేదు ఏమి లేదు ఏమి లేనప్పుడు ఏమవుతుంది కాలక్షేపరమే జస్ట్ ఫ్రెండ్స్ అవుతారు కదా అలా ఫ్రెండ్లీగా ఆడుతున్నారు అంతే తప్ప నిజాన్ని చెప్పుకోవాలంటే అవినాష్ తేష్టి తేజ రోహిణి వీళ్ళ ముగ్గురు గ్రూప్ గేమ్ అనేది కాదు ఒక ఫ్రెండ్షిప్ బాండ్ అనేది వెళ్తుంది మరి అలా అంటే నిఖిల్ యష్మి పేరణ పృథ్వీ వీళ్ళ నలుగురికి కూడా గేమే కదా వాళ్ళు కూడా అలా సపోర్ట్ చేసుకుంటేనే ఉన్నారు కదా అంతే సరే ఎపిసోడ్కి వస్తే కిరాక్ సీత అయితే యష్మికి కొన్ని పాయింట్స్ ఇచ్చింది నామినేషన్లో అది నిఖిల్కి కొంచెం హట్ అయ్యాడు దాని గురించి మీరేమనుకుంటున్నారు నిఖిల్కి హట్ అవ్వడానికి కారణం ఏంటంటే ప్రస్తుతాన్ని నిజం చెప్పాలంటే కిరాక్ సీత కూడా ఒక తన లోపల ఉంది నిఖిల్ని లవ్ చేయాలి నిఖిల్ని పడేయాలని అప్పుడు కూడా తను బయట ఓపెన్ అప్ అయింది కానీ అంత షోలో అతని ముందు ఓపెన్ అప్ అవ్వలేదు కానీ ఆమెకు కూడా లవ్ ఫీల్ అనేది ఉంది నిఖిల్ మీద ఎప్పుడైతే ఇదని తెలుసుకున్నాడో అశ్విన్తో మాట్లాడుతున్న అప్పుడు సీత డౌన్ అయిపోయింది సో తన బయటికి వెళ్ళిపోయిన తర్వాత తన మీద ఏమైనా ఫీలింగ్ పెట్టుకుని అలా వచ్చి అలా అలా మాట్లాడేసింది ట్రాప్ ట్రాప్ తెలియకుండానే కూడా యూజ్ సో అందుకోసం నిఖిల్ నిజమే కదా నిజమే కదా అప్పుడు ఆమె యస్మి చెప్పింది కదా ఎస్మి చెప్పి జనాల్లో ఎలా అయిందంటే నేనేదో నిఖిల్ లవ్ చేస్తున్నానని చెప్పేసి ఓ అలా అయిపోయింది కానీ నిజానికి నిఖిల్ వచ్చి నాతో మాట్లాడుతున్నాడు నాతో ఇలా టా ఆ విషయం తీస్తున్నాడు ఇష్టం ఉంది అనే టైపులో తీస్తున్నాడు అని చెప్పింది కదా సో అది నిజమే కదా చెప్పింది అంతా నిజమే నబిల్ గేమ్ ఎలా అనిపిస్తుంది నబిల్ గేమ్ షేర్ షేర్ లెక్క ఆడుతున్నాడు ఆమె చెప్ ఏమి నాకు అర్థం కానీ ఇష్యూ ఏంటంటే ఆమె నైనిక నైని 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 ఇక్కడ రాసుకుంది ఏదో అంటే వీళ్ళని నామినేట్ చేద్దామని ఏదో తెలియదు కానీ సంథింగ్ ఏదో రాసుకుంది అన్న నైని పావుని కాదు నైనిక డాన్సర్ నైనిక ఆమె రాసుకుంది సో మన ఏదో స్క్రిప్టా ఏంటన్నది అంత ఐడియా రావట్లేదు కానీ ఏదో ఇలా రాసుకుంది ఇలా నామినేట్ చేసేటప్పుడు కూడా ఇలా ఇలా చూసి ఇలా చూసి చదువుతుంది సో నబీలకి గేమ్ బాగా ఆడుతున్నాడు మనకు తెలిసిందే ఉంది నిజంగా ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి కూడా తను ఏ గేమ్ ఆడినా కూడా ఎక్కడ డిసప్పాయింట్ అనేది అవ్వలేదు అంటే ఊడిపోలేదు ప్రతి గేమ్ బాగా ఆడాడు ప్రతి గేమ్ పుష్ అప్ ఇచ్చాడు సో ఈసారి నిజంగా విన్ అయ్యేది ఎవరు అంటే ఖచ్చితంగా నబీలకి గౌతమ్కి నిఖిలికి ఇలా ముగ్గురి మధ్యలో పడుతుంది కానీ తెలుగోళ్ళకి ఇవ్వాలి అమ్మాయికి ఇవ్వాలి అంటే విష్ణు ప్రియకిస్తారు లేదు తెలుగు కూడా గెలవాలంటే నా వీరు గెలుస్తారు దాని గురించి ఏం చెప్తారంటే ఇంక అంతే బ్రో ఫ్రెండ్షిప్ బాండింగ్ ఆమె బేసిక్గా లేడీస్ చాలా ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి సో దానివల్ల సీత వచ్చినప్పుడు ఏడ్చేసింది నై నైని వచ్చినప్పుడు ఏడ్చింది అంతే అదంతా కామన్ శేఖర్ బాస వచ్చినప్పుడు ఏడ్చింది బేబక్ వచ్చినప్పుడు అంతా ఏడ్చినా ఏడ్చింది బ్రో కాకపోతే సి మనికంటే ఏంటంటే తన తనందరు తను వెళ్ళిపోయాడన్న చిన్న బాధ అంతే అంతే తప్ప డెఫినెట్లీ డెఫినెట్లీ నబీలుగా వస్తుంది లేదంటే గౌతమ్ వస్తుంది గౌతమ్ కూడా వెయిట్ చేస్తాను ఎవరు టాప్ చెప్పాను కదా బ్రో నబీలు గౌతము నిఖిల్లు విష్ణుప్రియ అవినాష్ కానీ పేరణ కానీ అంటే ఇప్పుడు నిఖిల్ వర్సెస్ గౌతమ్ ఉండబోతుందా నిఖిల్ వర్సెస్ నబిల్ ఉండబోతుందా మ్యాక్సిమం పోటీ పోటీగా ఉండేది అంటే ఖచ్చితంగా తెలుగు కన్నడ రావాలి అంటే నిఖిల్ నబీలు నిఖులు గౌతమ్ వీళ్ళ రెండు ఎవరో రావచ్చు ఈ వీక్ అయ్యే ఛాన్స్ ఈ వీక్ ఖచ్చితంగా హెల్మెట్ అయ్యే ఛాన్స్ కు యష్మికే ఎందుకంటే తేజ నామినేషన్ కాబట్టి యష్మి అంతే నిఖిల్ విషయం నిఖిల్ గానీ నిఖిల్ ప్రేరణల మధ్య అలానే టఫ్ అయింది ఎందుకంటే ఇద్దరు అంత టఫ్ ప్లేయర్స్ ఖచ్చితంగా ఆయన వరకు లవ్ విషయంలో కానీ గేమ్స్ విషయంలో కానీ కన్ఫ్యూజన్లో పోయాడు అయినా బాగా ఆడాడు ఆయన వరకు బ్యాలెన్స్ చేయడం ఇంకా ప్రేరణ ఇంతకన్నా ఇంకా బాగా ఆడలేడు లేడీస్ కండిషన్లో ఇద్దరిలో ప్రేరణకి ఇవ్వాలి ఏం చేస్తారో తెలియదు ఇక్కడ బయట ఉన్న వాళ్ళు నామినేషన్ చూస్తే తెలుగు వర్సెస్ కన్నడ అన్నట్టు ఇచ్చేసారు వాళ్ళు ఫాలోవర్స్ కోసం ఏమో అన్నట్టు మొత్తం కన్నడ వాళ్ళనే నామినేట్ చేస్తారు